అంచెలంచెలుగా ఎదిగిన విధానం, ఇదంతా కూడా నా కల్లారా నేను చూశా. వాళ్ళంటే నాకు అమితమైన గౌరవం, ఇష్టం. ఎందుకంటే కష్టపడే తత్వాన్ని అభిమానిస్తాను నేను. నిన్న నన్ను ఆ సమావేశానికి ఒక నాన్ కమ్మగా రేవంత్ రెడ్డి గారు chief guest, one of the few other community గెస్టుల్లో భాగంగా నన్ను కూడా వారు ఆహ్వానించడం జరిగింది. సరే, ఆ తర్వాత ఇక్కడ అనుకోకుండా మరి వరద వాతావరణం రావటం, అందుకని నేను ఇమీడియట్గా రెండు గంటలకే మళ్ళీ ఫ్లైట్ తీసుకుని మళ్ళీ సాయంత్రం ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నా. అందుకని నాకు అక్కడ మాట్లాడే అవకాశం దొరకల. రేవంత్ రెడ్డి గారు ఆయనకున్న ఇతర పనుల వలన ఒక గంట ఆలస్యంగా రావటం వలన నా విమానానికి సమయం వచ్చినందువల్ల నేను అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోయా, మాట్లాడలేకపోయా. నువ్వు సముచితమైన ప్రశ్న వేసావు కాబట్టి నేను అక్కడ మాట్లాడాలనుకున్నది ఇవాళ కూడా అక్కడ సమావేశాలు ఉన్నాయి, నేను చెప్తా, ఇప్పుడు మీడియా ముఖంగానే చెప్తా. కమ్మవారంటే నాకెందుకు గౌరవం అంటే బ్ర బ్రాహ్మణులలోని జ్ఞానం, క్షత్రియులలోని పౌరుషం, వైశ్యులలోని వ్యాపార దక్షత, ఈ మూడు డిస్టింక్ట్. క్షేత్రం ఉన్నవాడికి జ్ఞానం రేరుగా ఉంటుంది, ఉంటుంది బట్ తక్కువగా ఉంటుంది. ఇది ఉన్న వాళ్ళకి వ్యాపార దక్షత మరీ తక్కువగా ఉంటుంది. కానీ ఈ మూడు సుగుణాలు కలగలిపిన ఒక కమ్యూనిటీ ఉంది అంటే ఖచ్చితంగా అది కమ్మవారే అని చెప్పి నేను గుండెల మీద చేతులు వేసుకుని చెప్పగలను. ఏ రంగం చూసినా మీరు హోటల్ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, అంటే సినిమా రంగం అంటే మెజారిటీ హీరోస్, డైరెక్టర్లు, థియేటర్ ఓనర్స్. అలాగా మరి IT రంగంలో చూసుకుంటే ప్రపంచాన్ని మొన్న మైక్రోసాఫ్ట్ మరి కొద్ది గంటలు అలా విండోస్ పనిచేయకపోతే దేశం అతలాకుతలం అయిపోయింది, ప్రపంచం అతలా.